నేను మూడేళ్ల కింద వచ్చిన ఎవడాల రాజన్న దగ్గరికి అత్తే అప్పుడు బాగా లైన్ నుండి నన్ను ఏర్పాటు చేసిండ్రు అందరికి అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకు తీసుకపోయిండ్రు మంచిగా దర్శనం చేయించు పోయాని కట్టేసినా కొడుకు ఎత్తు బంగారం ఇచ్చిన పెళ్లి మూడేళ్ళకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాము మా రాజు కొడుకు మనమని దోకలు కోడలు మేము వచ్చినాము మంచిగా దర్శనం అయింది మంచిగా దర్శనం మంచిగా అయింది మాకు సంతోషం మీరందరూ సల్లకుండాలి నేను సల్లకుండాలి మీరు సల్లకుండాలి మంచిగా ఉండాలి దేవుణ్ణి మాత్రం కళ్ళ నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసింది మీ నా యొక్క నమస్కారాలు మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవడాల రాజన్న చదవ ఎప్పుడు అలల నీడాల నా కళ్ళ దేవుడు మంచి ఉంచుకోవాలి సర్దగా తండ్రి నీ భావించాలి తండ్రి అందరిని మంచిగా చూడాలి రాజా రాజానా ఏ దేవుళ్ళైనా మీ మిమ్మల్ని అమ్ముకుంటేనే మేము బతుకుతున్నాము మీతోనే మా దయా